నేటి జనరల్ బాడీ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీకాకుళం పార్లమెంటుకి కాబోయే ఎంపీ అయినటువంటి శ్రీ పేరాడ తిలక్ గారికి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతాము. మనగనే హాజరైనటువంటి పెద్దలు వెంకటరమేశ్వర్, అధ్యక్షత వహించినటువంటి సోదరుడు గిరిబాబు, వేదిక మీద ఉన్నటువంటి మూడు మండలాలు అలాగే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు, బూత్ కన్వీనర్లు, మరి అలాగనే పంచాయతీ పార్టీ అధ్యక్షులు, వార్డు పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి సహచర మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా పిలవగానే విచ్చేసినటువంటి మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం నభూతో నా భవిష్యత్ అనే విధంగా చేసుకున్నాం. దానికి ముందే సామాజిక సాధికార యాత్ర కార్యక్రమం కూడా ఇతరుల కంటే భిన్నంగా చాలా బ్రహ్మాండంగా మనం చేసుకున్నాం. ఇవన్నీ ఇంత సక్సెస్ఫుల్గా చేసుకున్నాము అంటే దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మీకున్నటువంటి కమిట్మెంట్ వల్లనే ఇవన్నీ సాధ్యమని సందర్భంగా మీకు అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తాము. రెండు పెద్ద ప్రోగ్రామ్స్, చాలా గట్టి ప్రోగ్రామ్స్, అందరం కూడా రిలెంట్లెస్గా పనిచేసాం కాబట్టి కొద్దిగా గ్యాప్ ఇచ్చాను నేను కూడా. ఓ రెండు వారాలు మూడు వారాలు గ్యాప్ ఇచ్చాం కదా, సరిపోదు కదా గ్యాప్. ఇంకా ఇంకా కావాలా ప్రసన్న? ఇంకా గ్యాప్ కావాలా? ఇంకా గ్యాప్ కావాలా? ఇంకా గ్యాప్ కావాలా? అది సో మరి ఇంకా గ్యాప్ లేదు. ఇంకా ఈ రోజు నుండి మనకున్నది ఇంకా చాలా చిన్న టార్గెట్, కేవలం యాభై రోజులు టార్గెట్. ఎన్ని రోజులు? యాభై రోజులు. మనం కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు యాభై రోజులు ఫట్టమని అయిపోతాయి అంతే. అందుకని యాభై రోజులు మాత్రం ఇలా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తల, మీరు కానీ ఫోన్ ఎత్తలేదంటే మాత్రం కారు వేసుకొని ఇంటి దగ్గరకు వచ్చేస్తాను. నా సంగతి తెలుసు కదా. అది మీరు మీరు ఎత్తలేదంటే ఎవడో ఇంటికి పంపిస్తాను, అది కూడా తెలుసు మీకు. ఆడెవడు ఫోన్ ఎత్తడం లేదా, ఆడు ఏం చేస్తున్నాడు, తిన్నాడా, తింటున్నాడా, పడుకున్నాడా చూడండి అని ఎవరెవరు పంపించడం జరుగుతుంది ఈసారి. సో యాభై రోజులు మాత్రం పిలిస్తే పలకాలి, పరిగెత్తమంటే పరిగెత్తాలి, దూకమంటే దూకాలి, పిడికిలు మనం బిగించే ఉండాలి. ఈ యాభై రోజులు మాత్రం ఖచ్చితంగా మనం ప్రతి క్షణం కూడా మనం కష్టపడవలసింది. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడానికి, ఈ రాష్ట్రంలోనే ఎన్నికల శంఖారావం పూరించడానికి, ఏంటి ఇంకా మన నాయకుడే ఎన్నికల శంఖారావం పూరిస్తున్నాడంటే మన కింద మరి పట్టుకొని పక్క పక్కల పట్ట పట్ట పట్ల ఆడించుకెళ్ళిపోవాలి. ఇంక మనం ఎప్పుడైతే ఎన్నికల శంఖారావం సభ ఎప్పుడు గట్టిగా కామేష్ ఎప్పుడు ఎంత ఎంతమందితో కార్యక్రమం చేస్తున్నాం తెలుసా? రాజారావుకు ఉన్న స్పీడు మా అప్పారావుకు లేదు. మరి ఒక మూడు లక్షల మందితో చేయాలన్నటువంటి ఒక లక్ష్యం పెట్టుకున్నాం మనం. అంటే ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ముప్పై నాలుగు నియోజకవర్గాలు, ముప్పై నాలుగు ముప్పై ఏడు, మరి మందంటే కొద్ది దూరం కదా భీమిలి నుండి. అలా అని చెప్పి మనకి ఏమైనా ఎగ్జామ్షన్ ఇస్తారా? మనకి ఎగ్జామ్షన్ ఇస్తారా? లేదు. మనకి ఎంతమందిని తీసుకుని రమ్మన్నారు తెలుసా? పదివేల మందికి తెమ్మన్నారు. నాయన పదివేల మంది అంటే మాకు బస్సులు గట్రా ఉండవు, పదివేల మంది అంటే తేగలం. కానీ మరి ఇచ్చాపురం వాళ్ళకి కూడా బస్సులు కావాలా, మాకు బస్సులు కావాలా, టెక్కలు అందరికీ కావాలి కదా. అందరూ అవే బస్సులు, అవే మ్యాక్సీలు, అవే ఏసీలు, ఆటోలే వెళ్ళలేం భీమిలి వరకు మనం వెళ్ళగలం ఆటోలో. సో అంత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ సాధ్యపడదు కాబట్టి అని బేరం ఆడాను నేను, మీ తరపున బేరం ఆడాను. బేరం ఆడితే ఎంత ఎంతకి దిగింది? ఐదు వేలకి దిగింది. మనకున్నవి ఎన్ని బూతులు? ఎన్ని బూతులు? రెండు వందల డెబ్బై ఎనిమిది ఒరిజినల్గా, ఇప్పుడే రెండు వందల ఎనభై నాలుగు అయ్యాయి. ఇది బండ గుర్తు, ఇది ఎవరైనా కానీ చెప్పలేదంటే మాత్రం మరి పట్టు బాగా ఏం చేస్తాను. మరి ఎన్ని బూతులు మనమే? ఎన్ని? రెండు వందల ఎనభై నాలుగు బూతులు. మరి ఒక ఐదు వేల మంది వెళ్ళాలంటే బూత్కి ఎంతమంది బయలుదేరాలి మనం? దాన ఇరవై అంటున్నాడు. మనం ఖచ్చితంగా పదిహేను మంది అనేది మాత్రం మ్యాండేటరీగా లిస్ట్ రాసుకోవాల్సిందే. అర్థమైంది కదా? ఈరోజు ఎందుకు పెట్టామంటే మీటింగు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, నాలుగు రోజులు టైం ఉంది మనకి. ఈ నాలుగు రోజులు ఏమి మీకు ఎవరికి ఖాళీగా ఏమి ఉంచడం లేదు. ఈ నాలుగు రోజులు ఎవ్వరు కూడా ఖాళీగా ఉండడం లేదు. ఈ నాలుగు రోజులు కూడా కార్యక్రమాలు ఉన్నాయి.
ఎవరికి వాళ్ళు ప్రతి సర్పంచ్, ఎంపీటీసీ, ప్రతి councillor, please mark my word, ప్రతి సర్పంచ్, ఎంపీటీసీ, ప్రతి కౌన్సిలర్ లేదా ఇన్ఛార్జ్, మీ బూత్ కన్వీనర్లు ఎవరో పిల్లలు పట్టుకోండి వాళ్ళకి. ఓరయ్యా మన బూత్లోంచి ఎంతమంది బయలుదేరుతావు, పదిహేను మంది పేర్లు, నికార్స్ అయినటువంటి కార్యకర్తల పేర్లు. ఎవరు నికార్స్ అయిన వాళ్ళు కాదు, నికార్స్ అయినటువంటి వాళ్ళు తెలుసుంటే ఇరవై ఎనిమిది కేంద్ర ప్రభుత్వ సంస్థలు వస్తే అప్పుడు ఎన్ని జిల్లాలు ఉన్నాయి మనకి? పదమూడు జిల్లాలు ఉన్నాయి. అంటే ఎలా చూసుకున్నా జిల్లాకి ఒకటి లేదా రెండు ఇవ్వాల్సిందే, మిగతావన్నీ నీకు నచ్చిన దగ్గర వెళ్ళి పెట్టుకో. మరి శ్రీకాకుళం జిల్లాలో ఒక్క కేంద్ర సంస్థ అయినా వచ్చిందా? ఒక్క కేంద్ర ప్రభుత్వ సంస్థనైనా పెట్టించగలిగావా నువ్వు? మళ్ళీ మీ చిన్నాన్నేమో ఈ తెలుగుదేశం పార్టీకి ఏమో రాష్ట్ర అధ్యక్షుడు, ఆ తెలుగుదేశం చంద్రబాబుకి ఏమో అత్యంత సన్నిహితులు అని చెప్పి మీరు డబ్బాలు కొట్టుకొని తిరుగుతారు మీరు. మరి ఈ జిల్లాకు మీరు చేసింది ఏంటి? ఈ జిల్లాకు మీరు చేసినటువంటి మంచి ఏంటి? ఈ జిల్లాకు మీరు చేసినటువంటి న్యాయం ఏంటి? మీరంటే చెప్పుకోవడానికి ఒక్కడంటే ఒక్క పథకాన్ని చూపించమని కింజరాపు రామ్మోహన్ నాయుడు ఈ సందర్భంగా నేనైతే అడుగుతా ఉన్నా. ఏమి ఈ జిల్లా చేసిన అన్యాయం ఏంటి మీ కుటుంబానికి? రెండుసార్లు నీకు ఎంపీగా చేసి, మీ చిన్నాన్న ఓ మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు. మరి మీ నాన్నగారి గురించి ఇప్పుడు అప్రస్తుతం, అధికారాన్ని వెలగబెట్టారు, నాయకుడికి దగ్గరగా మెలిగారు. ఇంత చేసి మీరు ఈ జిల్లాకి ఒక్కటంటే ఒక్క ప్రాజెక్ట్ తెచ్చుకోగలిగారు, ఒక్కటంటే ఒక్క మంచి పని చేసుకోగలిగారు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఒక మూలపేట పోర్టు కావచ్చు, ఓ రీసెర్చ్ హాస్పిటల్ కావచ్చు, ఏడు వందల కోట్లతో మంచినీటి ప్రాజెక్టు కావచ్చు, మరో రెండు వందల నలభై కోట్లతో పాతపట్నంకి మంచినీటి ప్రాజెక్టు కావచ్చు, ఒక నూట యాభై కోట్లతో హిరమండలం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు. అక్కడ అత్యంత ప్రధానమైనటువంటిది విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కావడం కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి విద్యా సంస్థలు సైతం మనం మంజూరు చేయించుకోవడం జరిగింది. మరి మీ తరపున చెప్పుకోవడానికి ఈ జిల్లాలో ఏం మిగిలిందని నేను అడుగుతాను. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కొన్ని RIMS medical college, Ambedkar university, Vamsadhara stage two phase two, ఒక ఆఫ్షోర్ ప్రాజెక్ట్, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చినట్టు. మరి మీ హయాంలో ఏమొచ్చాయి? ఈరోజు మనం Vamsadhara stage two phase two complete చేస్తాము. ఆఫ్షోర్ పనులు బ్రహ్మాండంగా ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. RIMS medical college like never before దాన్ని రూపాంతరం చేసాం మనం. మీరు వెళ్ళి చూడండి ఒకసారి రిమ్స్ ఎలా ఉంది ఇప్పుడు.
అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇస్తే దాన్ని మళ్ళీ మనం పూర్తి స్థాయిలో పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ కాలేజ్గా దాన్ని మార్చినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాం. మరి అలాగే బుడగట్లపాలెం దగ్గర ఒక హార్బర్, ఇన్ని ప్రాజెక్టులు ఒకటి రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. మనం అనేక సార్లు అడుగుతూ ఉంటాం, రామ్మోహన్ నాయుడు నువ్వు చేసింది చెప్పురా నాయనా అని చెప్పి. ఓలో మన మీద పడిపోతారు, ఓ మీరు అవినీతి చేస్తారు, ఓ మీరు అలా అవి తినేస్తారు, ఏం తినేస్తారు చెప్పండి అంటే అవి చెప్పరు. మళ్ళీ ఇదే జరుగుతుంది ఇప్పుడు బస్ స్టాండ్లోను, వీధి చివరిలోను, రచ్చబండ్లలోను. ఎంతసేపు అంటే రాష్ట్రాన్ని నాశనం చేశారంటారు. అదే ఏంటి రాష్ట్రాన్ని నాశనం చేశారంటే వాళ్ళు ఎవరు మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది అంటారు. ఏమి చంద్రబాబు హయాంలో రెండున్నర లక్షల కోట్లు అప్పులు చేయలేదా? అంతకంటే తక్కువే చేసినాం మనం. ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు పడకేసినాయి అంటారు వాళ్ళు. విద్యా వ్యవస్థను బాగు చేసింది మనం, వైద్య రంగాన్ని బాగు చేసింది మనం, ప్రభుత్వ వ్యవస్థల్ని గాడిలో పెట్టింది మనం. ఊరికే ఉత్తుపుణ్యానికే మాట్లాడుతూ ఉంటారు. ఈనాడు రాస్తాడు బండబూతులన్నీ, ఆంధ్రజ్యోతిడు ప్రచురిస్తూ ఉంటాడు నీచమైనటువంటి వార్తలన్నీ. వాటన్నిటిని తీసుకొచ్చి ఈరోజు కొంతమంది పెయిడ్ కుక్కలను పెట్టి, I'm calling them paid dogs, paid yellow dogs, వీధి చివరిలోను, రచ్చబండలోను, బస్ స్టాండ్లోను, టీ కొట్ల దగ్గర మన ప్రభుత్వం గురించి, మన నాయకుడి గురించి దుష్ప్రచారం చేయమని చెప్పి ముఠాలని, బ్యాచ్లను పంపించినారు. మీకెవడైనా కనిపిస్తే ఎక్కడైనా కానీ జుత్తు పట్టుకొని, చొక్కా పట్టుకొని పళ్ళు రాలగొట్టమని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఏ మొహమాటం ఏం లేదు. మొన్న ఒక ఇద్దరు పడ్డా ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర, తెలుసా మీకు? మొన్న నైటు రైల్వే స్టేషన్ దగ్గర రాత్రి పదిన్నరకి వాళ్ళు ఊరు వదిలి పారిపోయినారు. వాళ్ళిద్దరు వస్తారు, వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్నలు మీకు వచ్చి కలుస్తారు రేపు ఎల్లుండి. మనం చాలా గట్టిగా సిద్ధమవ్వాలి ఇక్కడి నుంచి. మనం ఈ రాబోయే యాభై రోజులు ఇది ఒక యుద్ధ రంగం, ఇది ఇది ఒక కథన రంగం. ఇది మరింత సమిష్టిగా మనం తయారవ్వాలి, మనం మరింత సమైక్యంగా మనం తయారవ్వాలి, మరింత బలంగా మనం రూపాంతరం చెందాలి. అత్యంత ప్రధానమైనటువంటిది మనం నోరు తెరిచి మనం మాట్లాడాలి. మనం నోరు తెరిచి మనం మాట్లాడాలి. ఎంతసేపు మనం సంక్షేమం ఇచ్చాం, బ్రహ్మాండంగా ఓటింగ్ ఉంది, ఇదిగో మా బూత్ మీకు ఇంత మెజార్టీ వచ్చేస్తుంది, ఇదిగో మా పంచాయతీ ఇంత మెజార్టీ వచ్చేస్తుంది అని చెప్పి మీరు చెప్తుంటారు నాకు.
దాన్ని మన చేతల్లో చూపించాలి. మనం ఇక్కడ చేతల్లో చూపించాలంటే ఎవరి బూత్కు వాళ్ళు, ఎవరి పంచాయతీకి వాళ్ళు, ఎవరి వార్డుకు వాళ్ళు కాపలా కాయవలసిందే యాభై రోజులు. మనం కంటికి రెప్పలా చూసుకోవాల్సిందే యాభై రోజులు మనం. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు అన్నటువంటిది అత్యంత కీలకమైనటువంటిది మనం. ఈసారి తెలుగుదేశం పార్టీని కొట్టేస్తే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేదే మరి ఎప్పటికీ ఉండదు అన్న విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కోరుతా ఉన్నాను. చంద్రబాబు వయసు ఎంతో? డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఎంతో. మళ్ళీ ఎన్నికలు పోటీ చేయలేడు కదా, చేస్తాడా? చేస్తాడా? చంద్రబాబు మళ్ళీ ఎన్నికలు పోటీ చేస్తాడా? ఆయన కొడుకు ఈ పార్టీ నడిపించగలడా? పప్పుగాడు నడిపించగలడా? ఖచ్చితంగా మనం అందుకని ఇరవై నాలుగు చాలా కీలకమైనటువంటిది, ఎక్కడ మనం అశ్రద్ధ చూపించకూడదు మనం.